తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సంచలన నిర్ణయాలు తీసుకుంటూ పాలనలో ముందుకు సాగుతోంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలనే కాక ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ప్రజలకు సంక్షేమ పాలన అందించేందుకు తన వంతు ప్రయత్నం చేస్తోంది. అంతేకాక సమాజంలో పాతుకుపోయిన కొన్ని దురలవాట్లను వేళ్లతో సహా పెకిలించేందుకు రెడీ అయ్యింది. ఈ క్రమంలో తెలంగాణ సర్కార్ కఠిన నిర్ణయం తీసుకుంది. ఇకపై అలాంటి విద్యార్థుల అడ్మిషన్ రద్దు చేస్తామని ప్రకటించింది. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మత్తు పదార్థాల కట్టడికి కఠిన నిర్ణయాలు తీసుకుంటుంది. రాష్ట్రాన్ని డ్రగ్స్ ఫ్రీ స్టేట్ చేస్తామని ప్రకటించింది. అందుకు తగ్గట్టుగానే మాదక ద్రవ్యాల అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతున్న సంగతి తెలిసిందే. ఇందుకోసం ప్రత్యేకంగా పోలీసులు ఓ వింగ్ ను సైతం ఏర్పాటు చేశారు. ఇక ప్రస్తుతం మన సమాజంలో మత్తు పదార్థాలకు అలవాటు పడుతూ వాటికి బానిసలుగా మారుతున్న వారిలో విద్యార్థులే అధికంగా ఉన్నారని తెలిపారు. అందుకు తగ్గట్టుగానే స్కూళ్లు, కాలేజీల పరిసరాల్లో డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలు విరివిగా దొరుకుతున్నాయి. తాత్కాలిక ఆనందాల కోసం విద్యార్థులు తమ విలువైన భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో రేవంత్ సర్కార్ కఠిన నిర్ణయం తీసుకుంది. ఇలాంటి కఠిన నిర్ణయం తీసుకుంటేనే స్టూడెంట్స్ డ్రగ్స్ జోలికి వెళ్లరని రేవంత్ సర్కార్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. డ్రగ్స్ నివారణపై రాష్ట్ర డీజీపీ, విద్యాశాఖ అధికారులు, యాంటీ నార్కోటిక్స్ బ్యూరో అధికారులు త్వరలోనే సమావేశం కానున్నారు. దీనిలో డ్రగ్స్ కంట్రోల్ చేయటానికి పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తోంది. అందులో భాగంగానే విద్యార్థుల అడ్మిషన్లు రద్దు చేయాలని భావిస్తున్నట్లు తెలిపారు.